హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియో ఏంటంటే, మన ఇంట్లో దాదాపుగా ఇలా ఖాళీ బాటిల్స్ ఉంటానే ఉంటాయి. డిటర్జెంట్ లిక్విడ్స్, కంఫర్ట్ ఇలాంటివి చాలా చాలా ఉంటానే ఉంటాయి. సో ఈ రోజుల్లో అయితే అందరం కూడా ఇవే వాడుతున్నాం కదా. ఇవే కాకుండా మనం రెగ్యులర్గా అయితే కూల్ డ్రింక్ బాటిల్స్ తాగొద్దు అని చెప్తున్నా కూడా కూల్ డ్రింక్ అయితే నాన్ వెజ్ తిన్న టైంలో అయితే దాదాపు ఇంకెవరైనా ఇంటికి వచ్చినా కూడా మనం యూజ్ చేస్తూనే ఉంటాము. ఇలాంటి బాటిల్స్ అయితే మనం ఊరికే డస్ట్లో పడేస్తాము. ఆ డస్ట్లో పడేసిన ఆ చెత్తలో ఇవి ఎలాగూ కలిసిపోవు. ఇంకా ఎక్కువ మనము ఇది చేసిన వాళ్ళమైతే వీటిని రీయూజెస్గా, అంటే మనం ఫుడ్ ఐటమ్స్కి కాకుండా డిఫరెంట్గా ఎలా యూజ్ చేసుకోవాలనేది నేను ఈ వీడియోస్లో చూపిస్తాను. అందరు కూడా తప్పకుండా చూడండి. నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోవద్దండి. టిప్ నెంబర్ వన్ చూడండి, ఇలా
థమ్స్అప్ bottle, స్ప్రైట్ బాటిల్స్ ఇలాంటివి పెద్దవి తీసుకుంటాము. ఎందుకంటే దాదాపు అందరూ ఒకేలా ఆలోచిస్తారు కదా, బడ్జెట్లో వస్తుంది, బడ్జెట్ ఫ్రెండ్లీ అని అనుకోవచ్చు. చిన్న బాటిల్స్తో పోలిస్తే పెద్దవి తీసుకోవడం బెటర్ అనిపిస్తుంది. సో వీటితో అయితే నేను చేసి చూపిస్తాను. ఇది ఒకటే కాదు టిప్, అంటే దీంట్లో రెండు మూడు రకాలుగా యూజ్ అయ్యేలాగా చూపిస్తాను. ఇక్కడ నేను చాక్తో కట్ చేసినా కట్ అవుద్ది, కాకపోతే కాల్చి కట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇది మనకి bottle plastic కదా, అది కోసుకున్నట్టుగా అవ్వకుండా ఎడ్జెస్ కొంచెం ముడుచుకున్నట్టుగా స్మూత్గా ఉండడం కోసము నేను ఇక్కడ కాల్చుతూ కాల్చుతూ కట్ చేస్తున్నాను. చూడండి, ఆ వేడికి ఏమవుతుందంటే plastic అనేది కొంచెం ముడుచుకున్నట్టు అవుతుంది, షార్ప్గా లేకుండా ఎడ్జెస్ కొంచెం దగ్గరికి ముడుచుకున్నట్టుగా అవుతుంది. కాబట్టి నేను కాలుస్తూనే కట్ చేశాను. లేదంటే డైరెక్ట్ చాకుని ఇలా గట్టిగా ఫోర్స్గా మనం కిందికి అన్నామంటే వెళ్ళిపోతుంది. కానీ అలా దానికి వేడి తగలనిస్తూ తగలనిస్తూ కట్ చేస్తున్నాను. ఇలా చేసుకోవడం వల్ల మీకు ఏంటంటే యూజింగ్ బాగుంటుందన్నమాట. యూజ్ చేసేప్పుడు మనకి ఎటువంటి గాయాలు అవ్వకుండా, మళ్ళీ వాటిని కడిగి నీట్గా క్లీన్ చేసి పెట్టుకునేప్పుడు కూడా మనకి నీట్గా మనకి ఇంట్లో ఐటమ్స్ లాగా అనిపిస్తాయి. చూడండి, ఇంకా అవసరమైతే మీకు ఏదైనా షార్ప్గా ఉందనిపిస్తే చాకుని వేడి చేసి ఇలా ప్రెస్ చేసినట్టుగా దానికి రౌండ్గా ఇలా ఇలా అనండి. అప్పుడు ఏమవుతుందంటే ఇంకొంచెం దగ్గరికి ముడుచుకుంటుంది. సో సాఫ్ట్ అవుతుందన్నమాట. bottle అయితే చూడడానికి చాలా ముద్దుగా ఉంటాయి ఇలా కట్ చేశాక. చూడండి, ఈ bottle మొత్తాన్ని కూడా నేను యూజ్ చేసి చూపిస్తాను. చూడండి, మధ్యలో పార్ట్ కూడా యూజ్ అవుతుంది. ఇది కూడా నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, చకచకా వచ్చేస్తుంది bottle. కాకపోతే ఏమంటే కొద్దిగా వేడి చేసుకొని చేయడం వల్ల అది కొంచెం స్మూత్ ఫినిషింగ్ వస్తుందన్నమాట. సో ఎప్పుడు కూడా వేడి చేసుకొని చేసుకోండి. ఇవి నేను ఏదో మీకు చెప్పడం కాదు, నేను యూజ్ చేస్తున్నాను. ఎందుకంటే మనం ఎక్స్పీరియన్స్ చేసినవి వేరే వాళ్ళకి చెప్పడం వల్ల ఇంకొంచెం కాన్ఫిడెంట్గా చెప్తాము, ఇది యూజ్ అవుద్ది, ఇది ఓకే బెటర్ అనేసి. నేను యూజ్ చేసేటివి మీకు చూపించే తర్వాత ఇది ఎలా వాడుకోవాలో చూపిద్దామనేసి నేనైతే డైరెక్ట్ బయటకు వచ్చాను. చూడండి, ఇది కిటికీ మీద పెట్టుకుంటానన్నమాట. ఏంటో మీకు ఇప్పటికే ఐడియా వచ్చేసి ఉంటుంది, ముగ్గు పిండి ముగ్గు పిండి, చాక్ పీసులు, అలాగే అవి చూడండి ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఎంత ముద్దుగా ఉంది చూడండి. అసలు దీన్ని చూస్తుంటే నాకైతే భలే అనిపిస్తుంది. అది కూడా మంచి వైట్ కలర్లో ఉండేసరికి ఇంకా బాగా అనిపిస్తుంది అనమాట. సౌభాగ్య కలర్స్ మనం ఇంటి ముందు గేట్ ముందు వేసుకుంటాం కదా, పేడకి బదులు కలర్ వేసుకుంటాం కదా, అవి అనమాట. ఇవి మూడిటికి నేను రెగ్యులర్గా యూజ్ చేస్తున్నాను. నాకు చాలా బాగా నచ్చి ఇది మీ అందరికీ కూడా షేర్ చేద్దాము, మీ మీలో కూడా ఇలా యూజ్ చేసుకోవాలనే ఐడియా ఉంటే చేసుకుంటారనేసి. అసలు ఎంత కింద పార్ట్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది కదా, సో దాంట్లో ముగ్గు ఎంత పోసినా ఎంత వెయిట్తో ఉన్నా కూడా చాలా బాగుందనమాట. నెక్స్ట్ మధ్యలో పార్ట్ వచ్చేసి మనము బయట తులసికోట కాడ దీపం పెడతాము, దానికి గ్లా గ్లాస్ తెచ్చుకుంటాం కదా, ఆ గ్లాస్ది కొంచెం తగిలినా పగిలిపోతుంది. చాలా టైమ్స్ నేను ఇలాగే చూశాను. సో ఇదైతే చాలా బెటర్, మనం చిన్న దీపం పెట్టుకుంటే కనుక ఇలాంటివి చాలా చాలా బెటర్, ఫ్రీగా వచ్చేవే కదా, ఒకటి కాకపోతే ఇంకోటి చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి చూడండి, అదే చిన్న కింద కప్ని తీసుకొని నేను ఇలా బాత్రూంలో పెట్టుకునే బ్రష్గా యూజ్ చేస్తున్నాను. ఈ కప్పు కింద మీరు హోల్స్ పెట్టేసుకుంటే దాంట్లో వచ్చిన వాటర్ కూడా వెళ్ళిపోతూ ఉంటాయి. మనము బ్రష్ కడిగినప్పుడు వచ్చే వాటర్ కూడా వెళ్ళిపోతూ ఉంటాయి. మీకు ఈ సైజు ఇది సరిపోలేదు అనుకుంటే కనుక ఇంకొంచెం పొడవుగా bottle మిడిల్ పార్ట్ కూడా అలాగే ఉండనిచ్చి పెట్టుకున్నారనుకోండి, మంచిగా పొడవుగా ఇక్కడ దాకా ఉంటుంది, బాగా సరిపోతుంది. ఇలాంటి ఒక రెండు జాయింట్ చేసి పెట్టుకున్న ఇంకొకటి కూడా అంటించుకోవచ్చు, మీరు రెండు బ్రష్లు పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మధ్యలో పార్ట్ని చూడండి, మనము డస్ట్ వేయడానికి కవర్స్లో పెట్టే వేస్తాం కదా. నేనైతే బయట కొనుక్కొచ్చే కవర్సే కాకుండా ఇలా ఇంట్లో ప్యాకెట్స్ అయితే పడేయను, నేను కట్ చేసి మళ్ళీ దాన్ని చెత్తగా చెత్త వేసుకోవడానికి యూజ్ చేస్తాను అనమాట. అలాంటివన్నీ నేను స్టోర్ చేస్తాను. ఇలా స్టోర్ చేసుకోవడం వల్ల ఎక్కువగా స్పేస్ ఆక్రమిస్తాయి. ఇలాంటి దాంట్లో మనం ఫోల్డ్ చేసి పెట్టుకుంటే తీసుకోవడం ఈజీ, ఎక్కడైనా పెట్టేసుకోవడం కూడా ఈజీ. చూడండి, ఇంకా ఎన్నో కవర్స్ పడతాయి. టిప్ నెంబర్ టూ చూడండి, ఇలాంటి సోడా బాటిల్స్ అయితే దాదాపు గ్యాస్ ట్రబుల్స్ ఈ రోజుల్లో ఎక్కువే కాబట్టి దాదాపు అందరం యూజ్ చేస్తాం. మేమైతే ఇక్కడ షర్బత్ బాటిళ్ళకు షర్బత్తో కలుపుకొని తాగడానికి యూజ్ చేస్తాం అనమాట. సో ఎక్కువే ఉంటాయి. నేనైతే చూడండి ఆ బాటిల్స్ అన్నిటినీ ఇలా కింద పార్ట్ కట్ చేశాను అనమాట. ఇవన్నీ నేను craft చేయడం కోసం ఎత్తిపెట్టాను బాటిల్స్. సో ఓకే, ఇక్కడ చూడండి మన చెయ్యి పూర్తిగా మంచిగా లోపలికి వెళ్తుంది కదా, ఇప్పటికే ఐడియా వచ్చేసి ఉంటుంది మీకు ఏం చేస్తాననేసి. చూడండి ఇవన్నిటిని కూడా జాయింట్ చేస్తాను. చూడండి రౌండ్గా మధ్యలో ఒకటి పెట్టేసి మిగిలిన పార్ట్స్ అన్నీ కూడా రౌండ్గా ఇలా పెట్టేసి మొత్తం జాయింట్ చేస్తాను. నేను ఇక్కడ ఫెవిక్విక్ వేస్తున్నాను, మీరు కావాలంటే గ్లూ అప్లై చేయొచ్చు, ఫెవికాల్ అప్లై చేయొచ్చు. ఇక్కడ మీకు చూపించడం కోసం నాకైతే ఫెవికాల్ అందుబాటులో ఉంది, అది వేశాను. ఇలా వేసిన ఇది ఏం చేస్తాం, పోపుల డబ్బా యూజ్ చేసుకుంటారు అంటారేమో కొంపదీసి, కాదు కాదు, మనము ముగ్గులు వేసుకునేప్పుడు కలర్స్ పెట్టుకుంటాం కదా, తెచ్చుకుంటాం కదా, అవన్నీ బౌల్స్లో వేసుకుంటాము. అలా కాకుండా ఇలా అన్నిట్లలో వేసుకుంటే ఒక్కొక్క బౌల్ ఒక్కోసారి తీసుకునే పని లేకుండా మొత్తం ఒకే దాన్ని పట్టుకొని మనము చకచకా ముగ్గు చుట్టూ తిరుక్కుంటూ అంతా వేసేసుకోవచ్చు. లేదంటే మీకు మంచిగా షోకేజ్ లాగా పనికొస్తుంది, కొంచెం పెయింట్గా లేకపోతే ఏదైనా డిజైన్ వేసుకొని నీట్గా వాటర్ పోసి మనీ ప్లాంట్ లాంటివి చిన్న చిన్న ప్లాంట్స్ మొక్కలుగా ఏదైనా పెట్టుకున్నా కూడా ఇంట్లో చాలా అందంగా ఉంటుంది. అటు మొక్కలు పెంచుకున్నట్టు ఉంటుంది, ఇలా ఉంటుంది. మీకు ఇది ఇలా కాడ ఏదన్నా పెట్టుకోవాలనిపిస్తే పెట్టుకోండి, కానీ కాడ లేకుండా ఉండడం బెటర్. ఎందుకంటే మధ్యలోది కూడా మనం యూజ్ చేస్తాం కదా, కాడ ఉంటే మధ్యలోది యూజ్ చేయడం కొంచెం కష్టం అవుద్ది. సో ఇలా యూజ్ చేయడమే చాలా బెటర్ అనమాట. చూడండి టిప్ నెంబర్ త్రీ. ఇవైతే కంఫర్ట్ ఈ సోప్ లిక్విడ్ ఎక్కువగా యూజ్ చేస్తూనే ఉంటాం కదా, డిటర్జెంట్ లిక్విడ్స్. ఇవైతే చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, చాలా మంచి క్వాలిటీ. ఇది అయితే చాలా స్మూత్గా కూడా ఉంటుంది bottle. దీంతో మనం డిఫరెంట్ డిఫరెంట్ క్రాఫ్ట్స్ చేసుకోవచ్చు. నేనైతే ప్రజెంట్ అయితే ఒకటి చూపిస్తాను. ఇది అయితే చాలా బాగా యూజ్ అవుద్ది ప్రతి ఒక్కరికి కూడా, దేవుడి గదిలో కానీ లేదా బయట అయినా సరే మీకు నేను యూజ్ చేసి చూపిస్తాను. ఇక్కడ మార్క్ చేసుకున్న విధంగా ప్రస్తుతానికి దీన్ని అయితే కట్ చేయాలన్నమాట. చూడండి, ఇలాగా డిజైన్తో కట్ చేసుకోవచ్చు కూడా, ఫ్లవర్ డిజైన్ లాగా కూడా ఎడ్జెస్ కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ప్లెయిన్గా కట్ చేశాను. ఆ కట్ చేసిన దానికి ఇక్కడ హ్యాండిల్స్ లాగా, అంటే మనం బుట్టకి చేతులు పట్టుకునే దగ్గర హ్యాండిల్స్ దగ్గర గ్యాప్ ఉంటుంది కదా, అలాగా ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలన్నమాట, మన చెయ్యి పట్టేలాగా. ఇవన్నీ కూడా నేను ఇది చాకు వేడి చేస్తూనే కట్ చేశాను. ఆ కట్ చేసేదంతా చూపిస్తే టైం వేస్ట్ అని నేను కట్ చేశాక చూపించాను. అసలు ఎంత స్పేసియస్గా ఉంది చూడండి, ఒక చిన్నపాటి బుట్ట మనం మార్కెట్లో కొనుక్కున్న బుట్టలాగా ఉంది. దీన్ని అయితే మీరు ఓపిక ఉంటే మంచిగా ఆర్క్లిక్ కలర్స్తో పెయింట్ చేసుకొని పెట్టుకున్నారంటే చాలా సూపర్గా ఉంటుంది. దేవుడి దగ్గర మనం పువ్వులు రెగ్యులర్గా తీస్తూ ఉంటాం కదా, పువ్వులు ఒత్తులు ఇవన్నీ తీసి పెడతా ఉంటాం కదా, అలాంటివి ఒకేసారి బయటపడేయం కాబట్టి అలాంటివి తీసుకోవడానికైనా, లేదంటే మనం చెట్ల నుంచి పువ్వులు కోసుకొని వచ్చే వచ్చేదానికైనా సరే మనకి చాలా బాగా యూజ్ అవుద్ది.
ఇంకా అలాగే మనము అవి అగరబత్తుల పొడి అది ఇది అంతా దేవుడి దగ్గర డస్ట్ ఉంటుంది కదా, అలా కూడా దీన్ని తీసి పెట్టేసుకొని రెండు మూడు రోజులకు ఒకసారి దీన్ని బయట వేసుకోవడం అలా చేయొచ్చు. లేదా మీకు నచ్చితే కనుక దీన్ని మంచిగా డిజైన్ చేసుకోవచ్చు మార్కర్స్తో కానీ లేదంటే పెయింటింగ్తో కానీ. అలాగే కాకుండా ఇలా సింక్ దగ్గర కూడా ఇలాంటివి వేసుకొని మనము లిక్విడ్స్, సోపు అన్నీ రెండు మూడు రకాలుగా యూజ్ చేస్తూ ఉంటాం, దేవుడి కోటి, ఇంట్లో గిన్నెల కోటి అలా. అట్లా కూడా ఇవన్నీ ఒకే దాంట్లో ఉండిపోయేలా కింద హోల్స్ పెట్టేసుకొని వేసుకున్నారంటే యూజ్ చేసేసుకోవచ్చు. ఇలాగే కాకుండా చెత్త కూడా వేసుకోవచ్చు మీరు. మనము అన్నం తిన్న తర్వాత ప్లేట్లో మెతుకులు అవి ఇవి ముక్కలు అవి ఇవి ఉంటాయి కదా, అన్నీ సపరేట్గా చేసే టైం లేకపోతేనో ఓపిక లేకుంటేనో పిల్లలైతే వెయ్యరు, తీసి వేయలేరు కదా. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే ప్లేట్లో వాటర్ పోసి దీంట్లో కింద హోల్స్ పెట్టేసుకొని ప్లేట్లో వాటర్తో పాటు దీంట్లో కొంచేసుకుంటే కింద నీళ్ళు వెళ్ళిపోతాయి, ముక్కలన్నీ వేస్ట్ అంతా దాంట్లో మిగిలిపోతుంది. బాగా యూజ్ అవుద్దనే చెప్పొచ్చు. Next tip number four. ఈ టిప్ వచ్చేసి నేను కంఫర్ట్ బాటిల్తో చేస్తున్నాను. ఈ రోజుల్లో కంఫర్ట్ బాటిల్స్ లేని వాళ్ళు అయితే ఎవరు లేరు, దాదాపు అందరూ యూజ్ చేస్తూనే ఉంటారు. సో దీంతో కూడా మంచి kichen టిప్పే చెప్పబోతున్నాను. ఇవైతే నేను రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉండేదాన్ని.
ఇంతకుముందు క్రాఫ్ట్స్ ఎక్కువగా చేస్తూ ఉండేదాన్ని, యూట్యూబ్ లేనప్పుడు ఖాళీగా ఉండేది కాబట్టి అప్పుడైతే ఎక్కువ ఎక్కువ చేసేదాన్ని. యూట్యూబ్ వచ్చిన దగ్గర దగ్గర నుంచి ఇవి వీడియోస్ తీయడానికి, ఇవి ఎడిటింగ్ చేయడం ఇవే సరిపోతూ ఉంది. సో ఇలాగైతే మార్క్ చేసుకోవాలి. చూడండి, బాటిల్ని ఒక సైడ్ ఇలా పైకని, నెక్స్ట్ ఇంకో వైపు మాత్రం ప్లెయిన్గా కట్ చేయాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ దీనికి ఒక హోల్ చేసుకోవాలి. మనకి ఏదైనా హ్యాంగర్ ఉంటే హ్యాంగర్కి ఒక తాడు దారం లాంటిది ఏదైనా కట్టి దీన్ని తగిలించుకోవచ్చు. లేదంటే కూడా ఏదైనా ఒక స్క్రూ కొట్టేసినామంటే ఆ స్క్రూకి తగిలించినా కూడా ఇలా నీట్గా ఉండిపోతుంది. కింద కూడా హోల్స్ పెట్టేసుకోవాలన్నమాట వాటర్ వెళ్ళడానికి. చూడండి, ఇలా మనమైతే రెండు మూడు రకాల పీచులు అయితే యూజ్ చేస్తాము గిన్నెలు తోమడానికి. ఇవైతే మనం వాటర్తో పాటు వేసినా కూడా నీళ్ళన్నీ కారిపోయి అవి డ్రైగా ఉంటాయి, చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి టిప్ నెంబర్ ఫైవ్. ఇక్కడ ఇంకా బాటిల్స్ గురించి చూపిస్తున్నాను చూడండి. ఈ బాటిల్స్ని అయితే ఇలా ఈ షేప్లో మనము స్టిక్ చేసుకోవాలి. పిన్స్ కొట్టి కానీ లేదా గ్లూ పెట్టుకొని మా ఫెవికాల్ పెట్టుకొని ఇలా మీకు ఏది అందుబాటులో ఉంటే దాంతో చూడండి షేప్ చూపిస్తున్నాను. నేను కింద పార్ట్ కట్ చేయలేదు, ఓన్లీ పై పార్ట్ ఒక్కటే కట్ చేశాను అనమాట. పైన మూత వైపు కట్ చేసి పెట్టుకున్నాను. వీటిలలో మీరు స్లిప్పర్స్ ఉంటాయి కదా, రెగ్యులర్గా వేసుకునే స్లిప్పర్స్, అవి స్టోర్ చేసుకోవచ్చు. అన్నీ ఒకటే దగ్గర అయితే మనకి ఎక్కువైపోతూ ఉంటాయి. ఇలాంటిది అయితే ప్లేస్ అడ్జస్ట్మెంట్ అవుతుంది. లేదు అంటే కూడా మీరు కబోర్డ్స్లలో టీ షర్ట్స్ పెట్టుకోవడానికి, అండర్వేర్స్ పెట్టుకోవడానికి, పిల్లలవి సాక్సులు పెట్టుకోవడానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, దీంట్లో మీకు ఏది నచ్చింది అనేది తప్పకుండా కామెంట్ పెట్టండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.